ఆకాశవాణి కొత్త లేబర్ కోడ్స్ ఆత్మ నిర్భర్ భారత్ చర్చా గోష్ఠి వింటారు. ఇందులో పాల్గొంటున్నవారు చార్టెడ్ అకౌంటెంట్ అరవింద గరికపాటి, భారతీయ మజ్దూర్ మహాసంఘ్ జాతీయ కార్యవర్గ సభ్యులు Ravishankar Alluri, moderator M Srinivas Mahesh, IIS, Akashvani వార్తా విభాగ అధిపతి.
ఆకాశవాణి వార్తా విభాగం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కొత్త లేబర్ కోడ్స్ ఆత్మ నిర్భర్ భారత్ అనే అంశంపై నిర్వహిస్తున్న చర్చాగోష్ఠికి అందరికీ స్వాగతం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో కార్మికుల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్న కేంద్ర ప్రభుత్వం ఇటీవల తాజాగా కార్మిక చట్టాల్లో మరిన్ని సంస్కరణలు తీసుకువచ్చి కార్మిక సంక్షేమానికి మరింత చేయూతనందించింది. దేశంలో ఇప్పటి వరకు అమల్లో ఉన్న పలు కార్మిక చట్టాలను సమీక్షించి తాజాగా మరో 4 కొత్త లేబర్ కోడ్లను కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. వేతనాల కోడ్ 2019, సామాజిక భద్రతా కోడ్ 2020, పారిశ్రామిక సంబంధాల కోడ్ 2020, వృత్తి భద్రతా ఆరోగ్యం వర్క్ ఎన్విరాన్మెంట్ కోడ్ 2020 ఇందులో పొందుపరచబడ్డాయి. దీంతో ఇప్పటి వరకు అమల్లో ఉన్న 29 కార్మిక చట్టాలను కేంద్రం హేతుబద్ధం చేసింది. కొత్త కోడ్ల వల్ల కార్మికులకు అదనపు భద్రత, మరిన్ని ప్రయోజనాలు లభించనున్నాయి. పని ప్రదేశాల్లో పరిస్థితులు మెరుగుపడతాయని భావిస్తున్నారు. మెరుగైన కార్మిక ఉద్యోగ విధానాలు అమల్లోకి రానున్నాయని నిపుణులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ఇద్దరు ప్రముఖ నిపుణులు మన స్టూడియోలో ఆయా అంశాలపై చర్చించడానికి మనతో ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ముందు మొదటి వక్త శ్రీమతి అరవింద గరికపాటి గారు, ప్రముఖ చార్టర్డ్ అకౌంటెంట్. స్వాగతం మేడం, నమస్కారం.
నమస్కారం అండి.
శ్రీ రవిశంకర్ అల్లూరి గారు, బిఎంఎస్ జాతీయ కార్యవర్గ సభ్యులు, భారతీయ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ మజ్దూర్ మహాసంఘ్ జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నారు. రవిశంకర్ అల్లూరి గారు, నమస్కారం అండి, స్వాగతం.
నమస్కారం.
రవిశంకర్ గారు, ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన కొత్త లేబర్ కోడ్లు కార్మిక సంక్షేమానికి ఏ విధంగా దోహదపడతాయని మీరు భావిస్తున్నారు?
కేంద్ర ప్రభుత్వము ఈ స్వాతంత్రము వచ్చినటువంటి తర్వాత అసలు కార్మిక చట్టాల్లో మార్పులు అనేది జరగలేదు. కార్మిక సంఘాలన్నీ కూడా కాలం చెల్లిన కార్మిక చట్టాలను వాటిల్ని మార్చాలి, కొత్త చట్టాలను కాలానుగుణంగా తేవాలని చెప్పేసి డిమాండ్ జరుగుతూ ఉంది. 29 కార్మిక చట్టాలని 4 కోళ్ల కింద తీసుకుని వచ్చి ఈ 4 కోళ్లు కూడా అన్నింటినీ ఇమిడింపజేసి కార్మిక చట్టాలను సులభతరం చేయాలనేటువంటి ఆలోచనతో మోడీ గారి ప్రభుత్వం గత 2014 నుంచి ప్రయత్నం చేసింది. దానిలో భాగంగానే ఈరోజు కార్మిక చట్టాలను 4 కోళ్లుగా కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ప్రధానంగా వేతనాలకు సంబంధించి కోడ్ ఆన్ వేజెస్ 2019 కానీ, ఇండస్ట్రియల్ రిలేషన్ కోడ్ 2020, అదేవిధంగా సోషల్ సెక్యూరిటీ. ప్రధానంగా ఈ స్వతంత్రం వచ్చినటువంటి తర్వాత సోషల్ సెక్యూరిటీ అనేటువంటిది ఇక్కడ కూడా లేనే లేదు. కాబట్టి దీన్ని కూడా తీసుకురావడం అనేటువంటి చాలా సంతోషకరమైనటువంటి విషయం. దీని వెనుక కూడా చాలా పెద్ద ఎత్తున మా యొక్క యోగదానం కూడా ఉంది కార్మిక నాయకులది. దానికి ఒక నోటు కూడా మేము గత 15 సంవత్సరాల నుంచి ప్రభుత్వంతో మేము మాట్లాడుతూ ఉన్నాం. అదేవిధంగా పని స్థలంలో సేఫ్టీ ఏదైతే హెల్త్ అండ్ వర్కింగ్ పని ప్రదేశాల్లో సేఫ్టీ దాని గురించి హెల్త్ కండిషన్ OSHWC 2020 ఏదైతుందో దీన్ని కూడా తీసుకురావడము. దీనిలో కూడా పరిశ్రమల్లో ఏదైనా ప్రమాదాలు జరిగినప్పుడు దాన్ని ఏ విధంగా ప్రమాదాలను నివారించడానికి ఒక సీరియస్ యాక్షన్ ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకుని 6 నెలలకు ఒకసారి రివ్యూ చేసుకుని దానికి ఒక కమిటీ కూడా వేసి దాన్ని స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయాలనేటువంటిది కేంద్ర ప్రభుత్వం ఆలోచన ఉంది. దాన్ని భారతీయ మజ్దూర్ సంఘం మేము స్వాగతించాం. కాబట్టి రాబోయేటువంటి కాలంలో ఈ ఇంప్లిమెంటేషన్ కాలానుగుణంగా ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా మారుతున్నటువంటి వర్కింగ్ క్లాస్ ఏదైతే ఉన్నారో వీళ్ళన్ని రకాల వర్కింగ్ క్లాస్కి కూడా అందేటువంటి ప్రయత్నము చేయడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేసింది. కానీ ఇది ఇంప్లిమెంట్ అయితే చాలా సంతోషకరంగా ఉంటుంది, కార్మికులకు లాభదాయకంగా ఉంటుందండి.
మేడం అరవింద గారు, కొత్త కోడ్లు ఇంప్లిమెంట్ చేసి పలు సంస్కరణలు కార్మికుల కోసం నరేంద్ర మోదీ గారు తీసుకురావడం, వాళ్ళ బెనిఫిట్ కోసం లాంగ్ రన్లో ఆలోచించింది. ఎందుకంటే ఎప్పుడో కాలం చెల్లిన బ్రిటిష్ కాలం నాటి 70 సంవత్సరాల చట్టాల్లో మార్పులు తీసుకురావడం అనేది ఒక ముఖ్య ఉద్దేశం. అయితే ఈ కొత్త లేబర్ కోడ్లు అధిక ఉత్పత్తికి, పోటీతత్వానికి, ఉపాధి కల్పనకు ఏ విధంగా దోహదపడతాయని మీరు భావిస్తున్నారు?
తప్పకుండా ఉపయోగపడుతుందండి. మనం కాలం చెల్లిన చట్టాలతో ప్రస్తుతం ఉన్న సమాజంలో మార్పులు కోరుకోవడం అన్నది హేతుబద్ధం కాదు. ఎప్పుడైతే మనకి పోటీతత్వానికి అనుగుణంగా మనకి అవకాశాలు కలిగించగలుగుతారో ఎంప్లాయర్కి కానీ, వ్యాపార సంస్థలకు కానీ, లేదంటే ఉద్యోగస్తులకు కానీ వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ అంటే వాళ్ళ యొక్క బేసిక్ హెల్త్ ఫెసిలిటీస్ కానీ, వాళ్ళకి సోషల్ సెక్యూరిటీ కానీ, వాళ్ళ యొక్క పనిచేసే స్థలంలో సెక్యూరిటీ కానీ ప్రొవైడ్ చేయగలిగితే మనిషి యొక్క ప్రొడక్టివిటీ బాగా పెరిగే అవకాశం ఉంటుందండి. తదనుగుణంగా ఈ ఆత్మనిర్భర్ భారత్ కానీ, వికసిత్ భారత్ కానీ మనం చేయడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. చట్టాల కింద మీరు కోడ్ చూస్తే అంటే వ్యాపార సంస్థలకు కానీ లేదంటే పరిశ్రమలకు కానీ ఎప్పుడైతే ఈ కంప్లయన్స్ బర్డన్లు, ఆబ్లిగేషన్స్ అంటే ఫలానా పని చెయ్యాలి, ఎంప్లాయీస్కి ఇది చేసి పెట్టాలి అన్నది చాలా క్లియర్గా చట్టంలో ఎప్పుడైతే ఉంటుందో పరిశ్రమకు తెలుస్తుంది ఈ పనులు చేస్తే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు గవర్నమెంట్తో కానీ ఉద్యోగస్తులతో కానీ. అది ఎక్కువ క్లారిటీగా ఇచ్చేందుకు అవకాశానికి ప్రయత్నం చేశారండి ఈ కోడ్లో. కాకపోతే ఇంకొన్ని నోటిఫికేషన్స్ కానీ సర్క్యులర్స్ కానీ అవన్నీ రావాల్సిన అవసరం అయితే ఉంది. అవి వస్తాయి, ఎందుకంటే ఇప్పుడే వచ్చింది కాబట్టి ఒకదాని తర్వాత ఒకటి వస్తుంది కానీ అన్నీ ఒకటే రోజు రావడం కష్టం కాబట్టి మనం డెఫినెట్గా స్వాగతించగల పరిణామం అండి.
రవిశంకర్ గారు, మీరు కార్మిక నాయుడుగా 20 దశాబ్దాలకు పైగా మీరు పనిచేస్తున్నారు. అయితే కాలం చెల్లిన చట్టాలని మార్పు చేయాలని ఒక అవసరం ఉంది. ఆ మేరకు ప్రభుత్వం పనిచేస్తుంది. అయితే బ్రిటిష్ కాలం నాటి పలు కార్మిక చట్టాలు అమల్లో ఉండగా వీటిని ఏ మేరకు ఇంకా మార్చవలసిన అవసరం ఉందని మీరు భావిస్తున్నారు?
ఇది డిజిటల్ యుగం అండి. సో రాబోయే కాలంలో ఇదంతా కూడా యాప్ ఆధారితంగా జరుగుతాయి, ఆన్లైన్ ఆధారితంగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి దీనికి అనుగుణంగా అంటే కేవలము శారీరకంగా కష్టపడితేనే అనేటువంటిది కాకుండా వీళ్ళను గుర్తించలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఉన్నటువంటి ఇప్పుడు వస్తున్నటువంటి చట్టాల్లో వీళ్ళను కూడా ఇంక్లూడ్ చేశారు, వీళ్ళను కూడా కలిపారు. అదేవిధంగా ఏదైతే కొన్ని ఇండస్ట్రీస్ ఉంటాయి, కొన్ని రంగాలు ఉన్నాయి, ఔషధ రంగం కానీ, అదేవిధంగా రసాయన పరిశ్రమలు కానీ, లేకపోతే బట్టల పరిశ్రమలు కానీ, అదేవిధంగా మహిళలు ప్రధానంగా ఈ మారుతున్నటువంటి కాలంలో ఈ అడ్డా మీద కూలీ నుంచి మొదలు పెడితే కొన్ని కొన్ని కంపెనీల్లో కూడా మహిళలకు తక్కువ వేతనం ఇస్తున్నారు, పురుషులకు ఎక్కువ వేతనం ఇస్తారు. కానీ వర్క్ మాత్రం సమానంగా జరుగుతూ ఉంటుంది. గనుల్లో కూడా మహిళలు పనిచేసేటువంటి విధంగా, అంటే వాళ్ళు దేనిలో కూడా తక్కువ లేరు. మనం చూసాం ఆపరేషన్ సింధూర్లో ముగ్గురు మహిళలు ప్రధానంగా పాత్ర పోషించారు. అంటే మహిళలకు కూడా సమాన పనికి సమాన వేతనం, పురుషులతో సమానంగానే పనిచేయడం, వాళ్ళకు తగినటువంటి గౌరవం. అదేవిధంగా వాళ్ళకి ఆరోగ్య బోనస్ అనేటువంటిది ప్రవేశపెట్టారండి. 3,500 రూపాయల ఆరోగ్య బోనస్ ఇవ్వడం అనేటువంటిది కూడా వాళ్ళకు అంటే ప్రోత్సాహకం అనేటువంటిది. రాబోయేటువంటి కాలంలో అన్ని రంగాల్లో ఉన్నటువంటి అన్ని రకాల కార్మికులు, ఉద్యోగులు, వైట్ కాలర్స్ అండ్ ఇంకా అనార్గనైజ్ సెక్టార్ దగ్గర నుంచి మొదలు పెడితే ఆన్లైన్ ఆధారితమైనటువంటి వ్యాపారం చేసేటువంటి ఉద్యోగులుగా పరిగణించబడకుండా పరిగణించేటువంటి వాళ్ళని కూడా కార్మిక చట్టాలు అమలయ్యేటువంటి విధంగా ప్రభుత్వము ఈ విధంగా కోడ్లను తయారు చేసింది. దీన్ని మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా కోడ్లు అయితే మారాలండి, మారుతున్నాయి. ఈ కోడ్ ఇంప్లిమెంటేషన్ అనేటువంటిది కేంద్ర ప్రభుత్వమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తగినటువంటి శ్రద్ధ పెట్టి అమలు చేయవలసినటువంటి బాధ్యత ఉంటుంది.
సహకరించండి. డాక్టర్ అరవింద్ గారు, మారుతున్న కాలాన్ని బట్టి తదనుగుణంగా చట్టాలు కూడా మార్పు చేసినట్లయితే నేటి డిజిటల్ కాలంలో కార్మిక సంక్షేమానికి ఎటువంటి సంస్కరణలు చేయవలసిన అవసరం ఉందని మీరు అనుకుంటున్నారు?
ఈ ప్రస్తుత జనరేషన్లో ఏఐకి సంబంధించిన కానీ ఈ కామర్స్ సంబంధించిన టెక్నాలజీ అందరూ యూజ్ చేస్తారండి. ఇదివరకు రోజుల్లో వర్క్ ప్లేస్ అనేది ఒక పర్టికులర్ ఒక నిర్దిష్టమైన ప్రదేశం ఉండేది. ప్రస్తుత రోజుల్లో ఎవరు ఎక్కడి నుంచి అయినా పనిచేయచ్చు. అలాంటి పరిపాలనా సౌలభ్యం మనకి ఉన్నప్పుడు ఈ గిగ్ వర్కర్స్ కానీ, అగ్రిగేటర్స్ కానీ, ప్లాట్ఫామ్ వర్క్స్ కానీ రకరకాలుగా ఉంటుంది. ఈ డిజిటల్ టెక్నాలజీని మనం ఎంత యూజ్ చేసుకోగలిగితే, ఎంత దాన్ని అన్వయించుకోగలిగితే మనకి మనము దానివల్ల అవసరం అవుతుంది. అదేవిధంగా ఎప్పుడైతే ఇలా డిజిటల్ ప్లాట్ఫామ్ని బాగా ఎక్కువ యూజ్ చేసుకుంటామో కార్మికులు మోసపోయేందుకు కూడా అవకాశం ఉంది. ఎందుకు అంటే వాళ్ళ యొక్క కంట్రోల్, పలానా వాడు పలానా చోట పనిచేస్తున్నాడు అన్న డేటా మొత్తము గవర్నమెంట్ దగ్గర ఉండకపోవచ్చు. ఈ కార్మిక చట్టాలు ఎప్పుడైతే జాగ్రత్తగా అమలు చేయబడతాయో, ఈ కొత్త కోడ్లో చూస్తే చాలా క్లియర్గా ఉంది. ప్రతి ఒక్క పరిశ్రమ వాళ్ళు పనిచేస్తున్న కార్మికులకు జాయినింగ్ లెటర్ ఇవ్వాలి, వాళ్ళు పలానా చోట ఉద్యోగం చేస్తున్నారు అన్నది క్లియర్గా రాసి ఇవ్వాలి. వేతనాలకు కూడా పేమెంట్ డెడ్ లైన్స్ ఇచ్చారు. వాళ్ళు డైలీ వర్కర్స్ అయితే వాళ్ళకి ఎప్పుడు లోపల పే చేయాలి, వీక్లీ వర్కర్స్ అయితే ఎలా పే చేయాలి, మంత్లీ అయితే ఎలాగ అనేది చాలా నిర్దిష్టంగా రాయబడ్డాయి. తద్వారా పరిశ్రమ వాళ్ళకి డెడ్ లైన్స్ అనేది క్లియర్గా ఉంటుంది, వాళ్ళు చేయాల్సిన పనులు చాలా క్లియర్గా ఉంటాయి, కార్మికులకు ఉపయోగంగా ఉంటుంది. గవర్నమెంట్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో మనకి ఎంప్లాయర్స్కి కానీ పరిశ్రమలు కానీ ఫెసిలిటేట్ చేసేటట్టుగా ఉండాలి. అంతేకాని వాళ్ళ మీద పెత్తనం చేసి ఏదో చేసే ఉద్దేశం గవర్నమెంట్కి ఉద్దేశం లేదు. ఎందుకంటే ఎవడి బాధ్యత వాడు సక్రమంగా నిర్వర్తిస్తే ఇంకోటి మన ఎందుకు మన మీద పెత్తనం చేయాలి, అవసరమే రాదు కదా. ఆధార్ లింక్డ్ యూఏఎన్ నెంబర్లు కూడా ఉంటాయి. తద్వారా ఏంటి అంటే పోర్టబిలిటీ అనేది కూడా ఉంటుంది. ఎప్పుడైతే యూఏఎన్ నెంబర్ అవన్నీ ఉంటాయి, వాళ్ళకి అన్నీ ఉంటాయో, ఈ ఎంప్లాయ్మెంట్ లెటర్స్ అన్నీ ఉంటాయో, వాళ్ళు రేపు పొద్దున్న ఎక్కడైనా జాయిన్ అవ్వాలని మళ్ళీ ప్రయత్నం చేసినా కూడా ఈ యొక్క ఎక్స్పీరియన్స్ కానీ దానికి పనిచేస్తుంది.
ఎప్పుడైనా ఫండ్స్ ట్రాన్స్ఫర్ కానీ ఈఎస్ఐ, ఈ పిఎఫ్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలన్నా కూడా యుఏఎన్ నెంబర్ చాలా అవసరం అండి. సో ఎప్పుడైతే అది ఉందో, ఎంప్లాయర్ అంటే పరిశ్రమ మారినప్పటికీ కూడా వాడి యొక్క ఫెసిలిటీస్ కానీ బెనిఫిట్స్ కానీ పాడవకుండా వాడి వస్తాయి కార్మికులకి.
తర్వాత అరుణ్ కుమార్ గారు, ఇటీవల తీసుకొచ్చిన ఈ కొత్త లేబర్ కోడ్స్ ద్వారా వ్యాపార సంస్థలు, ఫ్యాక్టరీల్లోని ఇవి అమల్లో ఎంతవరకు ఆరోగ్యకరమైన వాతావరణానికి దోహదపడుతుందని మీరు భావిస్తున్నారు?
వాస్తవంగా occupational safety, health and working conditions the code ఏదైతే ఉందండి, దీనిలో పరిశ్రమలు అంటే ఫ్యాక్టరీస్ యాక్ట్, లేబర్ యాక్ట్ ఏదైతే గతంలో కలిసి కోఆర్డినేషన్లో ఉండేవి కావు. కాబట్టి రెండింటి మధ్యలో వివాదం ఉండేది. సో ఆ చట్టాలకి ఈ చట్టాలకి కొంచెము మధ్యలో గ్యాప్ ఉండేది. సో ఇది దగ్గర అవ్వడానికి అవకాశాలు ఉన్నాయన్నట్టు నేను భావిస్తున్నాను.
ఓకే.
రెండోది ఏంటంటే సేఫ్టీ అనేటువంటిది పరిశ్రమల్లో ఉండట్లేదు. ఈ అసంఘటిత రంగంలో హైదరాబాద్ పెరుగుతూ ఉంది. పెరుగుతున్నటువంటి కారణంగా చాలా మంది రియల్ ఎస్టేట్ బిల్డర్స్ అందరూ కూడా పెద్ద పెద్ద ఎత్తున బిల్డింగ్స్ కడతా ఉన్నారు. అక్కడ చాలా ప్రమాదాలు జరిగాయి. కోవిడ్ టైంలో చూసాం, మేమే చాలా మందిని వాళ్ళని సేఫ్టీగా పంపించడానికి ప్రయత్నం చేసి దాన్ని వర్క్ చేసాం, పంపించాం. కానీ ప్రభుత్వం దగ్గర లెక్కలు లేవు. కాబట్టి ఈ విషయంలో వాళ్ళ సేఫ్టీ విషయంలో అసలు ఈవెన్ పరిశ్రమల్లో కూడా, ఇండస్ట్రీస్లో కూడా అదే అవుతుంది. ఇది వాళ్ళకి సేఫ్టీ లేకుండా వెళ్ళింది కాబట్టి వాళ్ళ సేఫ్టీ గురించి ఇది దోహదం చేస్తుంది అనేటువంటిది మేము అనుకుంటున్నాం. రికార్డు కూడా ఆ విధంగానే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర ఉండాలి. పర్యావరణ చట్టము, అదేవిధంగా అటవీ రక్షణ చట్టము, ఇటువంటి చట్టాలను, అదేవిధంగా జల సంరక్షణ చట్టము, వాటర్ పొల్యూషన్ అయిపోతుంది, అటనే గ్రీన్ ట్రిబ్యునల్ యాక్ట్, ఇవి కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఫ్యాక్టరీస్ యాక్ట్తో పాటు లేబర్ యాక్ట్ కూడా, అంటే గ్రీన్ ట్రిబ్యునల్ యాక్ట్ ఏదైతే ఉందో దానివల్ల పొల్యూషన్, వాటర్ పొల్యూషన్ అవుతుంది, ఎయిర్ పొల్యూషన్ అవుతుంది.
ఈ చట్టాల మధ్య సమన్వయం ఉండాలంటారు మీరు.
సమన్వయం ఉండాలి. ఈ సమన్వయాన్ని చేకూర్చడానికి ఈ కోడ్ పనికి వస్తుంది అనేటువంటి మేము ఆలోచన చేస్తున్నాం. దీని మీద కూడా ఒక చర్చ జరగాలి. జరిగి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని స్పష్టంగా చక్కగా ఇంప్లిమెంట్ అయ్యేటువంటి విధంగా ప్రభుత్వ అధికారులు ప్రయత్నం చేయాలి. దానికి మా కార్మిక సంఘాలు కూడా మేము సహకరిస్తాయని చెప్పేసి మేము తెలియజేస్తున్నామండి.
అరవింద గారు, ఈ కొన్ని రంగాల్లో ఉన్న పరిశ్రమల్లోని కార్మిక వ్యయాలు పెరిగే అవకాశం ఉందని స్టాక్ మార్కెట్ నిపుణులు భావిస్తున్నారు. అయితే దీన్ని మీరు ఏ విధంగా విశ్లేషిస్తారు?
స్టాక్ మార్కెట్లు పెరుగుదల తరుగుదల అన్నది రకరకాల ఫ్యాక్టర్స్ బట్టి ఉంటుందండి. కేవలం కార్మిక వ్యయాల వల్లే కాదు, కొన్ని వ్యయాలు పెరిగే అవకాశం డెఫినెట్గా ఉంటుందండి. ఎప్పుడైతే అందరి ఉద్యోగుల యొక్క ఇన్ఫర్మేషన్ గవర్నమెంట్కి వస్తుందో, అందరికీ వేతనాలు సరిగ్గా పేమెంట్ చేస్తారు. మీకు ఈసారి క్లియర్గా రాశారు, 40 ఏళ్ళు దాటిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కంపల్సరీగా ఎంప్లాయర్ యొక్క డబ్బుతో కంపల్సరీగా హెల్త్ చెకప్ చేయించాలని రాశారు. ప్రతి ఒక్కరికి పేమెంట్ ఇలా చేయాలని చెప్పారు. ఇలా 1% 2% ఫండ్ క్రియేట్ చేయాలని చెప్పారు గిగ్ వర్కర్స్కి. నెక్స్ట్ 15 days payment ఇమ్మని చెప్పారు. రిట్రెంచ్మెంట్ అంటే ఉద్యోగుల నుంచి పీకేసినప్పుడు వాళ్ళ రీస్కిల్కి సంబంధించినంత వరకు 15 రోజుల వేతనం ఇవ్వాలి ఇన్ని రోజుల లోపల అని చెప్పి రాశారు. సో ఇవన్నీ కూడా సరిగ్గా ఇంప్లిమెంట్ చేస్తానండి డెఫినెట్గా కొంత ఖర్చు అయితే డెఫినెట్గా పెరుగుతుందండి. కానీ ఈ ఖర్చులు పెరగడం వల్ల మన యొక్క భారతదేశం యొక్క ఇమేజ్ ప్రపంచంలో పెరుగుతుందండి. ఎందుకు అంటే కార్మిక చట్టాలు ఏ దేశంలో అయితే గట్టిగా అమలు అవుతాయో డెఫినెట్గా అక్కడ ప్రొడక్టివిటీ పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుందండి, వాల్యూ పెరిగే అవకాశం ఉంటుంది.
ఓకే.
స్టాక్ మార్కెట్ 1-2 రోజులు కాస్త అటు ఇటు ఏమన్నా అయినా కూడా దీర్ఘకాలికంగా చూసుకున్నప్పుడు ఈ యొక్క కోడ్ మనకి డెఫినెట్గా దేశానికి ఉపయోగపడేది అవుతుందని భావిస్తున్నానండి.
రవిశంకర్ గారు, కొత్త కోడ్ల ద్వారా ముఖ్యంగా మీడియా రంగంలో కార్మిక సంఘాలు ఎటువంటి మార్పులు తీసుకొస్తాయని మీరు అనుకుంటున్నారు?
గతంలో చట్టాలు IT రంగం లేదు, లేకపోతే గిగ్ వర్కర్స్ లేరు, దానిలో జర్నలిస్టులు కూడా లేరు. విచిత్రం ఏంటంటే వీళ్ళ కార్మిక చట్టాలు అమలు కావు. ఇంకోటి ఏంటంటే వాళ్ళ పోరాటం ద్వారా పత్రికా విలేకరులకు లేకపోతే పత్రికా సంబంధించినటువంటి సిబ్బందికి ఉన్నప్పటికీ కూడా మీడియా జర్నలిస్టులకి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఆడియో విజువల్స్ కానీ లేకపోతే వీడియో విజువల్స్ తీసేటువంటి వాళ్ళకి ఎప్పుడు కూడా ఈ కార్మిక చట్టాలు మొన్నటి వరకు అమలు లేవండి.
ఓకే.
నేను వర్కింగ్ జర్నలిస్ట్ ఆఫ్ ఇండియా నుంచి మేము కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాం.
రిప్రజెంటేషన్స్ ఇచ్చారు.
మా ఆల్ ఇండియా వైపు నుంచి జర్నలిస్టుల సంఘాలతో పాటు భారతీయ మజ్దూర్ సంఘ్ కూడా రిప్రజెంటేషన్ చేయటం వలన ఈరోజు జర్నలిస్టులందరినీ కూడా వాళ్ళని వర్కర్స్గా, సిబ్బందిగా, కార్మికులుగా గుర్తించడం అనేటువంటి చాలా సంతోషకరమైనటువంటి విషయం. రెండోది ఏంటంటే వాటితో పాటు ఎలక్ట్రానిక్ మీడియాతో పాటు వీళ్ళు డబ్బింగ్ కళాకారులు కానీ, సినిమా రంగంలో స్టంట్ చేసేటువంటి వాళ్ళు కానీ కళాకారులు, అదేవిధంగా డిజిటల్ యుగంలో పనిచేసేటువంటి ఇప్పుడు ఆడియో కానీ, అదేవిధంగా యూట్యూబ్ ఛానల్స్ కానీ, దీనిలో రికగ్నేషన్ అయ్యి ఉన్నటువంటి ఏవైతే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి వీళ్ళని కానీ వీళ్ళందరినీ కూడా దీనిలో కూడా తీసుకుని రావడము, వీళ్ళని కూడా కార్మిక చట్టాలు అమలు అయ్యేటువంటి విధంగా చూడటము. ఇంకోటి ఏంటంటే కింద రంగంలో నుండి జర్నలిజంలో స్ట్రింగర్స్ ఉంటారు. ఈ స్ట్రింగర్స్ ఎవరైతే ఉన్నారో ఈ స్ట్రింగర్స్ అనేటువంటి వాళ్ళకి వేతనం ఉండదు, వీళ్ళ కమిషన్ బేస్ ఉంటుంది.
ఓకే.
కాబట్టి వీళ్ళకి రాబోయేటువంటి కాలంలో వాళ్ళకి కూడా ఆడియో, వీడియో, అదేవిధంగా సినీ రంగం కానీ లేకపోతే జర్నలిస్టులు కానీ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కానీ వీళ్ళందరికీ కూడా కనీస వేతనాలు అంటే వాళ్ళకి నియామక పత్రాలు ఇవ్వడం, వాళ్ళ హోదా ఏంటిదనేది ఇవ్వడం, వాళ్ళకి ఎంత జీతం ఇస్తున్నారు అనేటువంటిది ఇవ్వడం, దానిలో మళ్ళీ బేసిక్ పేని పెంచి ఇవ్వడం అనేటువంటిది.
ఓకే.
అంటే 50% ఏదైతుందో వేజాన్ కోడ్లో ఎక్కువ ఎలిమెంట్స్ చూపెట్టి బేసిక్ తక్కువ ఇస్తా ఉన్నారు.
ఓకే.
వీళ్ళ జీతంతో అన్ని కటింగ్స్లోనే పోతున్నాయి.
అచ్చా.
విధంగా కొన్ని వీళ్ళకి కూడా ఇంప్లిమెంట్ అయ్యేట్టుగా చూడటము, అదేవిధంగా సామాజిక భద్రత, ఈఎస్ఐ, పిఎఫ్, అదేవిధంగా వాళ్ళకి ఆరోగ్య సంరక్షణ ఇటువంటివి కూడా చేయటము ఈ యొక్క బెనిఫిట్ కల్పించడం జరుగుతూ ఉందండి.
ఈ కోడ్ ద్వారా ఆర్థిక సామాజిక భద్రత అనేది లభించడం జరుగుతుంది.
కాబట్టి కలుపుతుంది. మేము దీన్ని స్వాగతిస్తూ ఉన్నాం. కాబట్టి రాబోయేటువంటి కాలంలో జర్నలిస్టులకి, మీడియా జర్నలిస్టులకి, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి ఎవరికి కూడా ఇబ్బంది జరగదు అనేటువంటిది మేము ఆశిస్తున్నామండి.
అలా అరవింద గారు, ఇప్పుడు సోషల్ సెక్యూరిటీ కోడ్ కింద జిగ్ అండ్ ప్లాట్ఫామ్ వర్కర్స్కి ఉన్న స్పెసిఫిక్ ప్రొవిజన్స్ ఏమున్నాయండి?
ఈ యొక్క కోడ్లోకి చూస్తేనండి ఈ గిగ్ వర్కర్స్ అని కానీ, ప్లాట్ఫామ్ వర్కర్స్ అని కానీ, అగ్రిగేటర్స్, ఈ మూడు పదాలు వాడారండి. సో అక్కడ క్లియర్గా డిఫైన్ చేశారు, ఎవరిని గిగ్ వర్కర్ అంటారు, ఎవరిని ప్లాట్ఫామ్ వర్కర్ అంటారు, ఎవరిని అగ్రిగేటర్ అంటారు, వాళ్ళ వాళ్ళ యొక్క రెస్పాన్సిబిలిటీస్ను, వాళ్ళ బాధ్యతను క్లియర్గా చెప్పారండి. అగ్రిగేటర్స్ అంటే ఏంటి అంటే ఈ స్విగ్గీ కానీ, జొమాటో, ఎవరైతే ఫెసిలిటేట్ చేస్తారో, అంటే ఎండ్ కస్టమర్కి నిన్ను ఆ సర్వీస్ ప్రొవైడ్ చేసే వాడికి మధ్యలో ఎవరైతే అనుసంధానంగా ఉంటాడో వాడు అగ్రిగేటర్ అవుతారండి. వాళ్ళకి కంపల్సరీగా 1 to 2% of the total turnover మీద కంపల్సరీగా ఒక ఫండ్ యూజ్ చేసుకుని మాక్సిమం రిస్ట్రిక్షన్ 5%కి ఇచ్చారండి.
ఓకే.
అది ఒక ఫండ్ కింద క్రియేట్ చేసుకుని ఈ గిగ్ వర్కర్స్ ఎవరైతే ప్లాట్ఫామ్ వర్కర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క ఇన్సూరెన్స్ గురించి సంబంధించి కానీ, ప్రమాద బీమా కానీ, ఆరోగ్యం సంబంధించి కానీ, అంటే మెటర్నిటీ బెనిఫిట్స్ కింద కానీ, వృద్ధాప్య రక్షణ కింద కానీ ఆ ఫండ్స్ యూజ్ చేసి వాళ్ళకి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలండి.
ఓకే.
50 మంది ఎక్కడైతే దాటుతారో అక్కడ క్రచ్ ఫెసిలిటీ కూడా ఇవ్వాలి అన్నట్టుగా ఎంప్లాయీస్ని ప్రొవైడ్ చేశారు.
ప్రావిజన్.
ఇలాంటి యొక్క ఆలోచన అనేది చాలా అవసరం అండి. ప్రస్తుత రోజుల్లో ఉన్న వర్కింగ్ స్ట్రక్చర్ మారిపోయినప్పటికీ గిగ్ వర్కర్స్, ప్లాట్ఫామ్ వర్కర్స్ ఉన్న వాళ్ళు బాగా పెరిగిపోయారండి. మన చుట్టుపక్కలే బోల్డు మంది పిల్లలు ఉంటారు, ఈ రకరకాల పనులు చేస్తున్న వాళ్ళు చదువుకుంటూ ఉంటారు, పక్క నుంచి పని చేసుకుంటూ ఉంటారు. సో వాళ్ళందరికీ కూడా భద్రత కావాలి. భద్రత కావాలి అంటే దాని గవర్నమెంట్ వైపు నుంచి యొక్క ప్రయత్నమే ఈ ఫండ్ క్రియేట్ చేయించడం అగ్రిగేటర్స్ ద్వారా అన్నది నేను భావిస్తున్నానండి.
అరుణ్ కుమార్ గారు, ఇప్పుడు మనకి కొత్త కోడ్ల ప్రకారం జాతీయ స్థాయిలో వేతన భావనం ఏ విధంగా ఉంటుంది అనుకుంటున్నారు?
వేజెస్ ఎంత ఉండాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం చేస్తుంది. కానీ ఏ స్టేట్కి ఆ స్టేట్ మళ్ళీ ఇంత ఇంత ఉండాలి, కనీస వేతనాల సలహా మండలి ఉండడము, దానికి మళ్ళీ వాళ్ళు నిర్ణయం చేసుకోవడం ఉంటున్నాయి. దురదృష్టం ఏంటంటే ప్లాస్టిక్ ఇండస్ట్రీలో ఇప్పటివరకు మినిమం వేజెస్ లేవు. సో ఇట్లా కొన్ని ఇండస్ట్రీస్లో మినిమం వేజ్ అమలు కావట్లేదు. మిగతా ఇండస్ట్రీలో అమలు అయినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వము ఏదైతే రాష్ట్ర ప్రభుత్వాలకి ఒక ఇండస్ట్రీకి ఇంకో ఇండస్ట్రీ, ఒక కేటగిరీ ఆఫ్ వర్కర్స్కి ఒక వేతనం ఉంటే ఇంకో కేటగిరీ ఆఫ్ వర్కర్స్కి ఇంకో వేతనం ఉంటుంది. కష్టం అదే కష్టం చేస్తున్నారు, అన్ని గంటలే పనిచేస్తున్నారు, కానీ ఎందుకు వస్తుంది అనేటువంటిది వ్యత్యాసం.
కానీ వేరియేషన్ ఉంటున్నాం.
అదేవిధంగా వివిధ రాష్ట్రాలకు డిఫరెంట్ ఉంటుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ కోడ్ల ద్వారా ఏం చేసిందనంటే ఈ యొక్క మినిమం వేజ్ కోడ్ మేము ప్రకటిస్తాం అనేటువంటిది చేస్తూ వాళ్ళు 2025 నుంచి నవంబర్ 21 నుంచి ప్రకటించడం జరిగింది. మినిమం యావరేజ్కి 24,000 రూపాయలు మినిమం వేజెస్ చేశారు కేంద్ర ప్రభుత్వం.
ఓకే.
రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని చోట్ల 18,000 ఉన్నాయి, కొన్ని చోట్ల 15,000 ఉన్నాయి. ఈ విధంగా వ్యత్యాసాలు ఉన్నాయి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ చట్టంలో ఏం తెచ్చిందంటే కేంద్ర ప్రభుత్వం కంటే ఎవరైతే ఎక్కువ మినిమం వేజెస్ ఏదైనా రాష్ట్రంలో ఇస్తున్నారనుకోండి అదే ఇవ్వండి, 24కి దించకండి,
ఓకే. మినిమం అయితే ఈ వేజెస్ మెయింటైన్ చేయాలి.
ఇది ఇవ్వాలి. దానిపైన ఉన్నాయనుకోండి ఏదైనా రాష్ట్ర ప్రభుత్వంలో అది మేనేజ్ చేయండి, అదే అంతనే ఇవ్వాలి, దానికంటే పెంచండి, కానీ దించద్దు. అదేవిధంగా ఎగ్జాంపుల్ మన తెలంగాణలో 18,000 మినిమం వేజ్ ఉందనుకోండి, ఆ 18,000 24 చేయాల్సిందే, నువ్వు 18 పెట్టడానికి వీలు లేదు. కాబట్టి ఇన్ని రోజులు ఇది లేదు. కాబట్టి జాతీయ స్థాయిలో అన్ని రకాల కార్మికులకి కూడా సమాన పనికి సమాన వేతనం. ఇంకోటి ఫిక్స్డ్ టర్మ్ వర్కర్స్ అనేటువంటిది ఒక కొత్త స్కీమ్ తీసుకొచ్చిందండి. ఈ కాంట్రాక్ట్ లేబర్ ఏమో మధ్యలో మీడియేటర్ ఉంటారు, ఏదైతే యాజమాన్యం ఇచ్చేటువంటి జీతాన్ని మీడియేటరు కమిషన్ తీసుకుని దానిలో కింద వర్కర్స్కి ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. దీనిలో దోపిడీ చాలా జరిగింది, జరుగుతుంది. అంటే ఇప్పుడు కాలానుగుణంగా ఫిక్స్డ్ టర్మ్ వర్కర్స్ని ఎవరైతే తీసుకుంటారో 10 సంవత్సరాలు ఫిక్స్డ్ టర్మ్ వర్కర్ అంటే ఈ రంగంలో ఒక కంపెనీ ఎండి నాకు ఈ ఫీల్డ్లో ఇంతమంది వర్కర్స్ కావాలి అని అనుకున్నాడు అనుకోండి, ఇంతమంది ఆపరేటర్స్ కావాలి, లేకపోతే ఇంతమంది నాకు వెల్డర్స్ కావాలి, లేకపోతే సంథింగ్ కెమిస్టులు కావాలని అనుకున్నాడు అనుకోండి, నాకు ఎన్ని సంవత్సరాలు కావాలి, ఎంత వర్క్ ఉంది తను ప్లానింగ్ చేసుకుని అన్ని సంవత్సరాలు ఆ వర్కర్స్ని తీసుకుని ఉద్యోగం కల్పిస్తాడు. అది నియామక పత్రాలు 10 సంవత్సరాలకి ఇస్తాడు.
ఓకే.
ఇచ్చినటువంటి తర్వాత పర్మనెంట్ వర్కర్తో సమానంగా వీళ్ళకి వేతనాలు ఇవ్వడం, అదేవిధంగా పర్మనెంట్ వర్కర్స్కి ఏవైతే బెనిఫిట్స్ ఉన్నాయో 10 సంవత్సరాలు వీళ్ళకి ఇవ్వడం, అదేవిధంగా గ్రాట్యుటీ ఏదైతే ఉందో గతంలో 5 సంవత్సరాలు పనిచేస్తేనే గ్రాట్యుటీ ఇచ్చేవారు, కానీ ఈరోజు సంవత్సరం పనిచేసినటువంటి తర్వాత గ్రాట్యుటీ తీసుకోవచ్చు.
ఓకే. గ్రాట్యుటీ ఎలిజిబిలిటీ ఉంటుందా?
కాబట్టి అదేవిధంగా బోనస్ అనేటి సంవత్సరం పనిచేసినటువంటి తర్వాత బోనస్ వచ్చేది, కానీ ఈరోజు 30 రోజులు ఒక వర్కర్ ఒక కర్మాగారంలో పనిచేస్తే బోనస్ తీసుకోవచ్చు.
అలాగే ఈ కొత్త కోడ్ల ద్వారాను మనకి ఎందుకంటే మిగిలిన రాష్ట్రాలతో పోల్చుకుంటే మన బీడీ కార్మికులు లేక కళ్ళు కార్మికులు వారికి సంబంధించి ఎటువంటి బెనిఫిట్ ఇందులో ఇంప్లిమెంట్ అవుతుంది?
కళ్ళు గీత కార్మికులు అసంఘటిత రంగంలోకి వస్తున్నారు. బీడీ కార్మికులకి, సినీ కార్మికులకి కలిపి ఒక వెల్ఫేర్ ఉందండి, కానీ అది ఇంప్లిమెంట్ కావట్లేదు. బీడీ కార్మికులకి ఈఎస్ఐ అమలు అవుతుంది, కానీ పిఎఫ్ కూడా అమలు అవుతుంది. బీడీ వర్కర్లకు కూడా రాబోయే కాలంలో 24,000 మినిమం వేజెస్ ఇవ్వడము, యాజమాన్యం దగ్గర మొత్తం డాటా తీసుకోవడము, ఈఎస్ఐ పిఎఫ్, అదేవిధంగా వాళ్ళ ఆరోగ్య సంరక్షణ, వాళ్ళకి సంబంధించినటువంటి సోషల్ సెక్యూరిటీ, అదేవిధంగా వాళ్ళ యొక్క సంక్షేమం గురించి వివిధ పథకాలు అమలు చేయడము, ఇవన్నీ కూడా ఉన్నాయండి. కాబట్టి కళ్ళు గీత కార్మికులు, మిగతా కార్మికులు ఎవరైతే అమాలు ఉంటారో లేకపోతే కన్స్ట్రక్షన్ వర్కర్స్ ఉంటారో వీళ్ళందరినీ కూడా సామాజిక భద్రత సోషల్ సెక్యూరిటీ కోడ్ కింద తీసుకురావడం జరిగింది. రాబోయేటువంటి కాలంలో మొత్తం భారతదేశంలో అంటే సంఘటిత రంగంతో పాటు అసంఘటిత రంగ కార్మికులకు కూడా ఇవ్వాలని చెప్పేసి కోడ్లో ప్రస్తావన తీసుకొచ్చారు. ఇది ఇంప్లిమెంట్ అనేటువంటిది జరిగితే gig workers, unorganised sector workers, industrial workers అందరికీ కూడా ఈఎస్ఐ అనేటువంటిది అవసరము. ప్రధానంగా ఏంటంటే మన దేశంలో కావాల్సింది విద్యా, వైద్యం, ఈ రెండు ఉండాలండి. కాబట్టి విద్యా వైద్యాన్ని అందించేటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేస్తూ ఉంది. దీన్ని అమలు కూడా చక్కగా జరిగేటువంటి విధంగా జరిగితే సమాజంలో ఉంటే అన్ని వర్గాలకు మంచి ఫలం పొందుతుందని చెప్పి మేము ఆశిస్తా ఉన్నాం.
ముఖ్యంగా పాశ్చాత్య దేశాలతో పోల్చుకుంటే మన దేశంలో కార్మిక పారిశ్రామిక పరిస్థితులు ఏ విధంగా మెరుగుపడతాయని మీరు అనుకుంటున్నారు?
ప్రస్తుత రోజుల్లో లిబరలైజేషన్, గ్లోబలైజేషన్ అని రకరకాలుగా వచ్చి ఎప్పుడైతే మనం పాశ్చాత్య దేశాలతో పోటీ పడే తత్వాన్ని పెంచుకున్నామో, ఆత్మనిర్భర్ భారత్ కానీ వికసిత భారత్ కానీ మనం చెయ్యాలి అనుకుంటే మన యొక్క కార్మిక చట్టాలు చాలా పటిష్టంగా ఉండాలి. అప్పుడు మాత్రమే మన యొక్క పారిశ్రామిక అభివృద్ధి జరగడం అవకాశం ఉంటుంది. 2015లో శ్రామిక శక్తిలో 19% మంది సుమారుగా సామాజిక రక్షణ అనేది ఉండేది. అది 2025లో చాలా రెట్లు పెరిగిందండి. ఎప్పుడైతే కార్మిక రక్షణ, వాళ్ళ యొక్క మెడికల్ ఫెసిలిటీస్ కానీ ప్రొవైడ్ చేయడం జరుగుతుందో వాళ్ళు చాలా ధైర్యంగా పనిచేయగలుగుతారు. ఇన్స్పెక్టర్ రాజ్ నుంచి ఫెసిలిటేటర్ రాజ్ ఎప్పుడైతే వస్తుందో చట్టాలను అమలు ఈజీగా చేయగలుగుతారో పరిశ్రమలు కూడా ఈజీగా పనిచేయడం జరుగుతుంది. ఏకీకృత కోడ్లు, యూనిఫైడ్ కోడ్స్, ఈ యుఏఎన్ నెంబర్లు కానీ ఎప్పుడైతే ఈ కంప్లయన్స్ బర్డెన్స్ తగ్గుతాయో, సరళీకరణ జరిగినప్పుడు is of doing business అనేది చాలా ఎక్కువ అయ్యి ఎక్కువ మంది కొత్తగా పరిశ్రమ పెట్టడానికి అవకాశం ఉంటుంది, ఎక్కువ మందికి ఉద్యోగ అవకాశం ఉంటుంది. మహిళలు, యువత, అసాంఘికత, గిగ్ వర్కర్స్, కార్మికులు, బలహీన వర్గాల రక్షణ కోడ్లు ఎప్పుడైతే గట్టిగా ఉంటాయో, దేశంలో హక్కుల యొక్క వ్యవస్థ గట్టిగా ఉంటుందో ఎక్కువ మంది ప్రశాంతంగా పనిచేయగలుగుతారు. ప్రభుత్వం మీద కానీ పరిశ్రమ మీద కానీ నమ్మకం పెరుగుతుంది. స్టాక్ మార్కెట్ కూడా పెరగాలి అంటే ఎప్పుడైతే ఆ నమ్మకం పరిశ్రమకి, పరిశ్రమలో పనిచేసే వాడికి ఉంటుందో దేశం మీద, గవర్నమెంట్ మీద, ఆటోమేటిక్ గా స్టాక్ మార్కెట్ ఇన్వెస్టర్ కూడా నమ్మకం పెరుగుతుందండి. స్టాక్ మార్కెట్ కూడా పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుందండి.
రవిశంకర్ గారు, ఎంతమంది కొత్త కేటగిరీస్ని ఈ కార్మికుల అనే యాంబిట్లోకి ఇటీవల తీసుకురావడం జరిగిందండి? అట్లాగే ఈ సామాజిక భద్రత కింద మరింత మెరుగుపరచడానికి ఏ అంశాలు ఇందులో తీసుకురావడం జరిగింది?
ప్రధానంగా IT రంగంలో లే ఆఫ్ చేసినటువంటి తర్వాత కూడా వాళ్ళకి ఎటువంటి బెనిఫిట్స్ వచ్చేవి కాదు. ఉద్యోగులను కోత కోయటం జరుగుతూ ఉంది. ఆ విధంగా IT రంగంలో దోపిడీ జరుగుతుంది. వీళ్ళు లేబర్ ఆఫీసుల్లో వెళ్ళి కంప్లైంట్ చేసినా కూడా లేబర్ ఆఫీసర్లు ఏ యాక్ట్ అమలు చేయాలి, ఏముందనేది మొన్నటి వరకు తెలిసేది కాదు.
ఓకే.
సో కాబట్టి అంటే IT రంగం పెరిగింది, పెరుగుతుంది కాబట్టి IT రంగానికి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. రాష్ట్రీయ IT employees సంఘం నుంచి కూడా మా వాళ్ళు దాని గురించి ఫైట్ చేసి బిఎంఎస్ ఆధ్వర్యంలో వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చి మాట్లాడే స్పెషల్గా IT employees మీద ఫోకస్ చేశాం.
ఓకే. అవును, ఎందుకంటే ఇటీవల ఎక్కువగా లే ఆఫ్ జరుగుతున్నాయి, IT రంగంలో కూడా ఉపాధి కోల్పోయి చాలా మంది ఉంటున్నారు. సో దీన్ని కూడా అందులో కలిపారు.
అదేవిధంగా జర్నలిస్టులు, యువ కార్మికులు తీసుకొస్తున్నారు, వాళ్ళని నిర్బంధ కార్మికులుగా బంధించి వాళ్ళు శ్రమ దోపిడీ చేస్తున్నారు, వాళ్ళ జీతాలు సరిగ్గా ఇవ్వట్లేదు. వాళ్ళ మీద కూడా స్పెషల్ ఫోకస్ ఉంది చట్టాల్లో. అదేవిధంగా మహిళా సినీ కార్మికులు, తోటల్లో పనిచేసేటువంటి వారు, బీడీ సిగార్ కార్మికులు, గని కార్మికులు, వలస కార్మికులు, బట్టల మిల్లులు, ప్లాస్టిక్ ఇండస్ట్రీ, ఇవి గతంలో వీళ్ళ మీద ఎక్కువ ఫోకస్ చేయలేదు, వీళ్ళని తీసుకురావడం. అసంఘటిత రంగ కార్మికులందరికీ కూడా సామాజిక భద్రత అమలు చేసేటువంటి విధంగా కోడ్లో తీసుకురావడం జరిగింది.
ఓకే.
కనీస వేతనము, బోనస్, ఆరోగ్య తనిఖీ, ఈఎస్ఐ, పిఎఫ్, అందరికీ ఓటీ బెనిఫిట్, నైపుణ్య శిక్షణతో కూడినటువంటి వేతనం ఇచ్చిన కూడా.
స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ద్వారా వాళ్ళకి నైపుణ్యం కూడా పెంచడము, వాళ్ళకి స్టైఫండ్ కింద ఇస్తాం.
అదేవిధంగా ఉద్యోగ నియామక పత్రం కంపల్సరీ చేశారు అన్ని రంగాల వాళ్ళకి. అదేవిధంగా రక్షణ పరికరాలు, సీసీటీవీ నిఘాలు పెట్టడము. ఎందుకనంటే కార్మికుల పట్ల నిఘాలు కాదు ఇది, ఎక్కడైతే శ్రమ దోపిడీ జరుగుతూ ఉందో వర్కింగ్ అవర్స్ తర్వాత కూడా వీళ్ళతో పని చేయించుకోవడము, వీళ్ళ మీద దాడి చేయడము, లేకపోతే వీళ్ళని వేధించడము, ఇటువంటివన్నీ కూడా తరగతి జరుగుతాయి నిర్బంధ కార్మికులు, వలస కార్మికుల పైన. కాబట్టి సీసీటీవీ నిఘా కూడా పెట్టడం అనేటువంటి అనివార్యం చేయడం జరిగింది.
ఓకే.
అదేవిధంగా మహిళలు కూడా పురుషులతో సమాన వేతనం ఇవ్వడము, సేఫ్టీకి సంబంధించి ఏమన్నా సమస్యలు వచ్చినప్పుడు ఆన్లైన్ లో కూడా ఎవరైనా కంప్లైంట్ ఇవ్వచ్చు, అటువంటి విధానం కూడా కూడా లోపల ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి అన్ని రంగాల కార్మికులకు మేము చట్టంలో ఇప్పుడు మినహాయింపు ఎవరికి లేదు. పని చేసేవాడు ప్రతి ఒక్కడు కార్మికుడే.
ఓకే.
అనేటువంటి విషయంలో పని అనేటువంటిది ఏ పనైనా కావచ్చు ఇంకా.
అదే అందరినీ కార్మికులనే అంబిట్లోకి తీసుకొచ్చారు.
కాబట్టి దీన్ని గమనించి ఉద్యోగులు, కార్మికులు అందరూ ఇది వర్తిస్తుంది. ఇది చాలా మంచి శుభ పరిణామం. ఎవరు మేము లేమేమో అనుకోవాల్సిన అవసరం లేదని చెప్పి కార్మికులకు నేను తెలియజేస్తా ఉన్నా.
మేడం అరవింద్ గారు, కొత్త వేతన కోడ్ ద్వారా వేతనానికి ఇచ్చిన నిర్వచనం ఏమి ఇచ్చారండి కొత్తగాను? అట్లాగే ఈ బత్యాలపై 50% పరిమితిని ఏ విధంగా ఇది ప్రభావితం చేస్తుందని మీరు అనుకుంటున్నారు?
వేతనం డెఫినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకు అంటే మనం ఈఎస్ఐ కానీ పిఎఫ్ కానీ నిర్దిష్టమైన పర్సంటేజ్ ఎంప్లాయర్ ఎంప్లాయీ ఇద్దరు పే చేయాల్సి వస్తుందండి. కొంతమంది ఏం చేస్తారు అంటే ఆ స్ట్రక్చరింగ్ ఏదైతే ఉందో ఆ స్ట్రక్చరింగ్ ఎవరికి కావాల్సినట్టుగా వాళ్ళు మార్చేసుకుంటూ ఉంటారండి. ఎందుకు అంటే కొన్ని కొన్ని పరిశ్రమలు ఎలా చూస్తాయి అంటే వాళ్ళ యొక్క కాంట్రిబ్యూషన్ ఎంత తక్కువ ఉంటే బాగుండున్నట్టుగా చూసుకుంటుంది. దానివల్ల ఏమవుతుంది అంటే ఒక ఉద్యోగస్తుడికి ఈఎస్ఐ కానీ పిఎఫ్ కానీ కాంట్రిబ్యూషన్ బాగా తగ్గిపోతుంది. సో ఎప్పుడైతే మనకి వేతనం అన్న డెఫినేషన్ క్లియర్ గా చెప్పారో అందులో బేసిక్ పే, కరువు భత్యం, రిటైనింగ్ అలవెన్స్ ఆ మూడు కాంబినేషన్స్ తో ఉంటాయండి. కొన్ని కొన్ని చోట్ల ఏం చేస్తారు అంటే అండి ఆ మూడు యొక్క కాంబినేషన్ 50% కన్నా తక్కువ ఉంచి రకరకాల మెడికల్ అలవెన్స్ కానీ హెచ్ఆర్ఏ కానీ ఇంకా రకరకాల పేర్లతో అలవెన్స్ పెట్టి ఆ దాని పర్సంటేజ్ పెంచేస్తున్నారండి. ఇప్పుడు కంపల్సరీగా అది 50% కన్నా ఉండాలి అని చెప్పారు. అంటే 50 కన్నా ఎప్పుడైతే తక్కువ ఉండి వేరే అలవెన్స్లు ఎక్కువ ఉన్నాయో ఆ ఎంతైతే ఎక్స్ట్రా ఉందో అది తీసుకొచ్చి వేతనాల డెఫినేషన్ లో యాడ్ చేయడం వల్ల మినిమం గ్యారంటీ ఉంటుందన్నమాట. ఎప్పుడైతే నిజంగా అవసరమయ్యే విత్డ్రా చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఏమీ మిగలదండి, పేరుకి పే చేసినట్టే ఉంటుంది. నిజంగా దీని ద్వారా మనకి గవర్నమెంట్ యొక్క నిజమైన నిక్కచ్చిగా ఉండాలి, కార్మికులకి హెల్ప్ చేయాలి అన్న ఉద్దేశం క్లియర్ గా కనబడుతోందండి.
ధన్యవాదాలండి. ఇటీవల తీసుకొచ్చిన ఈ కొత్త లేబర్ కోడ్స్ అనేవి మనకి కార్మిక చట్టాల్లో కార్మికులకి మరింత భద్రత, సంక్షేమం అందిస్తాయనే దాంట్లో ఎటువంటి సంశయం లేదు. ఈ మేరకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు తీసుకొచ్చిన సంస్కరణలు కార్మిక సంక్షేమానికి, అలాగే అసంఘటిత రంగం కానీ సంఘటిత రంగంలో పనిచేస్తున్న అందరినీ కార్మికుల పరిధిలోకి తీసుకొచ్చి వాళ్ళకి సామాజిక భద్రత కల్పించాలన్నది ఈ కొత్త లేబర్ కోడ్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ అంశాల మీద మనకి డాక్టర్ శ్రీమతి అరవింద్ గరికపాటి గారు, ప్రముఖ చార్టర్డ్ అకౌంటెంట్, అట్లే శ్రీ రవిశంకర్ గారు అల్లూరి బిఎంఎస్ జాతీయ కార్యవర్గ సభ్యులు చక్కటి విషయాల్ని మన శ్రోతలకు తెలియజేశారు. ఈ అంశాలకు సంబంధించిన పలు సంశయాల్ని క్లారిఫికేషన్ చేసి చెప్పారు. మీకు ధన్యవాదాలండి రవిశంకర్ గారు.
ధన్యవాదాలు.
అట్లాగే ధన్యవాదాలండి అరవింద్ గారు.
ధన్యవాదాలండి.
ఇంతవరకు మీరు కొత్త లేబర్ కోడ్స్ ఆత్మ నిర్భర్ భారత్ చర్చ గోష్ఠి విన్నారు. పాల్గొన్నవారు చార్టెడ్ అకౌంటెంట్ అరవింద గరికపాటి, భారతీయ మజ్దూర్ మహాసంఘ్ జాతీయ కార్యవర్గ సభ్యులు Ravishankar Alluri, moderator M Srinivas Mahesh, IIS, Akashvani వార్తా విభాగ అధిపతి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.